ముద్రించబడాలి. దేవుని యొక్క వాక్యము మన మనసులో ఎప్పుడైతే ముద్రించబడుతుందో ఆ సాతానుగాడు ఇక్కడ ఉన్నటువంటి వాక్యాన్ని చూసి ఆ గోడ దిగి పరిగెత్తాలి. చెప్పు దేవునికి స్తోత్రం చెప్పు. ఓకే, ఆ సాతాను కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవాలా. ఎలా? దేవుని వాక్యం నీ హృదయంలో కనుక ఉంటే. అందుకే ప్రభు అంటాడు, దేవుని వాక్యము కనుక నీ హృదయంలో కనుక ఉంటే, దేవుని వాక్యానుసారంగా నీ జీవితాన్ని కట్టుకుంటే, దేవుని వాక్యానుసారంగా నువ్వు ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడట నీ ప్రార్థన వింటాడు, నీ మనవి ఆలకిస్తాడు అని వాక్యంలో రాయబడింది. అందుకే సామెతల గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనంలో ప్రభు అంటాడు, ఏమంటాడు? నా కుమారుడా, నా ఉపదేశమును, బాగా వినాలి.
ఉపదేశమును మరువకుము.
ఏమన్నాడండి? నా కుమారుడా, నా ఉపదేశమును మర్చిపోవద్దు.
నా ఉపదేశం మరువకుము.
ఎప్పటికీ కూడా దేవుని మాటలు మర్చిపోకూడదు. ఓకే, దేవుని మాటలు మనము ఎప్పటికీ కూడా మర్చిపోయే వారిగా కాదు ఆయన సన్నిధికి మనం వచ్చేది. మనసులో ముద్రించుకోవటానికి ఆయన సన్నిధికి మనం వచ్చేది. నీ మనసులో దేవుని వాక్యం కనుక ఉంటే దేవుని బిడ్డలారా, తప్పకుండా దేవుడు నీ మనవి ఆలకిస్తాడు. నీ హృదయంలో దేవుని వాక్యం కనుక ఉంటే ఆయన తప్పకుండా నీ మనవి వింటాడు, నీ ప్రార్థనకు జవాబును ఇస్తాడు. ఇదే వాక్యంలో ప్రభు మనతో చెప్తా ఉన్నాడు, నీవు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. ఆయన నీ మనవి ఆలకించాలంటే నీ హృదయంలో దేవుని వాక్యము ఉండాలి. దేవుని వాక్యము గనక నీ హృదయంలో లేకపోతే, దేవుని మాటలు గనక నీ హృదయంలో లేకపోతే నువ్వు ప్రార్థన చేసినా కూడా దండగైపోతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రభు మనతో మాట్లాడుతా ఉన్నాడు. రెండవదిగా మన మనవి ఆయన ఆలకించాలి అని అంటే ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకోవాలి అని వాక్యమందు ప్రభు చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి. మొదటిగా